Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీవు మ్రొక్కుకొనిన దాన్ని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనము. జీవితము అనున్నది తీర్మానాలతో కూడినది. మనం ఎరుగకయే అనేకమైన తీర్మానములు చేయుచున్నాము. ఏ సమయమునకు లేవాలి, ఎటువంటి బట్టలు ధరించుకోవాలి, ఎటువంటి వంట చేయాలి అను తీర్మానములు సర్వసాధారణములు. కానీ జీవితమును మార్చు తీర్మానములు కూడా చేయుచున్నాము. అయితే వాటితో కూడా ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు అనుదినము కొన్ని తీర్మానములు చేయుచున్నాము. ప్రశ్న ఏమిటంటే, మనము మన తీర్మానములను నెరవేరుస్తున్నామా? మొట్టమొదటిగా దశమ భాగము చెల్లించదని యాకోబు తీర్మానము చేసెను. ఆ ప్రకారమే చేసెను. తీర్మానముల గురించి చెప్పిన వెంటనే నూతన సంవత్సర తీర్మానములు జ్ఞాపకము చేసుకుని వారు గలరు. పాత సంవత్సరము చివరిలో కొందరు ఇలాగూ తీర్మానించెదరు: ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించు నిమిత్తము నేను క్రమముగా బైబుల్ చదివెదను, ప్రార్థన చేసెదను, సంఘ ఆరాధనలో పాల్గొనెదను అని చెప్పి కొన్ని దినాల తర్వాత ఆ తీర్మానమును మర్చిపోతాము. అయితే దావీదు యొక్క తీర్మానమును చూడుడి. ప్రభువా, నీ పరిశుద్ధ గ్రంథమును చదివెదను, ధ్యానించెదను, దాని ప్రకారము చేయుదును అని దావీదు తీర్మానించెను. అవును, బైబిల్ గ్రంథమును చదివి ధ్యానించువారు ధన్యులు. బైబిల్ గ్రంథమును చదువుట, ధ్యానించుట ప్రతి వారి కర్తవ్యము. మనము ప్రభు కొరకు ఆసక్తిగా తీర్మానించినప్పుడు ప్రభు మనతో కూడా నుండి తీర్మానమును నెరవేర్చుటకు సహాయము చేయును. కావున మన తీర్మానములను తీర్చు ప్రభుతో కలిసి సన్నిహితముగా జీవిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.